మా కేఆర్ కథల ఖజానాకి స్వాగతం అండి రంజని పెళ్ళై అత్తారింటికి వచ్చింది భర్తతో కలిసి ఆ ఇంట్లో అడుగుపెట్టిన మొదలు తన జీవితంలో ఇన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు పెళ్ళంటే తన భర్తతోనే జీవితం అనుకుంది కానీ ఇంతమంది మనుషుల మధ్య తను బందీ అయి ఉంటుందని మాత్రం అసలు అనుకోలేదు భర్తతో కలిసి చనువుగా ఉండడానికి కూడా లేకుండా తన చుట్టూ అత్తగారు మామగారు ఇంకా పెళ్లి కానీ మరిది ఒక ఆడపడుచు ఉన్నారు అందరి మధ్య అణిగి మణిగి ఉండాల్సిందే తెల్లారింది మొదలు తలుపులు తీసి గుమ్మంలో వేసిన పాల ప్యాకెట్లు తీయడం దగ్గర నుంచి రాత్రి తలుపులు మూయడం వరకు అన్నీ తను చూడాల్సిందే అమ్మ రంజని ఓ కప్పు కాఫీ కలిపి తీసుకురా అమ్మా అంటూ మొదట్లో ఎంతో ప్రేమగా పిలిచిన అత్తగారు రాను రాను ఏమ్మా రంజని నా మొహాన కప్పు కాఫీ చుక్క అయినా పోస్తావా లేదా అంటూ దీర్ఘాలు తీయడం మొదలుపెట్టింది అమ్మ రంజని నాకు రాగిజావ ఇవ్వలేదేమమ్మా అంటూ మామగారు రంజని నా లంచ్ బాక్స్ రెడీ చేశావా అంటూ భర్తగారు హడావిడి వదిన నాకు టిఫిన్ పెట్టండి అంటూ మరిది వదిన నా జుట్టుకు హెన్నా పెట్టు అంటూ ఆడపడుచు ఇలా రోజూ కాదు ప్రతిరోజు ఎవరికి ఏం కావాల్సిన రంజనీకి పనులు పురమాయించి చేయించుకోవడం ఇంటిల్లిపాదకి అలవాటైపోయింది అందరికీ అన్ని అందించి మిగిలిన పనులన్నీ చక్క పెట్టేసరికి అలసిపోయేది రంజని రెండేళ్లు తిరిగాయి తాను తల్లి కాబోతోంది అన్న వార్త అందరూ సంతోషించినా ఎవరూ పనులు చెప్పడం మానలేదు ఓపిక లేకపోయినా ఓర్పుతో చేస్తున్న భార్య మీద కొద్దిగా జాలి కలిగింది మురళికి అయినా ఆ విషయాన్ని భార్య ముందు ఎప్పుడూ కనబరచలేదు ఆ ఇంట్లో వాళ్ళు తనకెవరూ పరాయవారు కాదు కాబట్టి తల్లిదండ్రుల విషయంలో కాకపోయినా తమ్ముడు చెల్లెలు అయినా తన పనులు తాము చేసుకుంటే బాగుండు అనుకున్నాడు ఆరో నెల వచ్చిన మనిషిలో నిండుదనం రాలేదు చెకప్ చేసే డాక్టర్ కడుపులో బిడ్డ ఎదగడానికి సరైన ఆహారం తింటూ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పడంతో మురళి బాగా ఆలోచించాడు భార్య ఇంకా ఇక్కడే ఉంటే డాక్టర్ సలహాను పాటించడం కష్టమని భార్యను పుట్టింట్లో దింపేసి వచ్చాడు అక్కడికి తల్లి మొత్తుకుంటూనే ఉంది అలా ఎలా దింపేసి వస్తావు ఏడవ నెల వచ్చాకే మీ అత్తగారు వాళ్ళు వచ్చి స్వీట్స్ ఇచ్చి తీసుకెళ్ళాలి అంటూ ఇప్పుడు ఇవన్నీ అంత ముఖ్యమా అమ్మ తన ఆరోగ్యం కంటే పుట్టే బిడ్డ గురించైనా నేను ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు పట్టకమ్మా అంటూ తల్లి చేదస్తాన్ని కొట్టి పడేశాడు మురళి నెలలు నిండాయి పండంటి బిడ్డను కన్నది రంజని పిల్లాడికి మూడో నెల రాగానే బిడ్డతో కోడల్ని తమ ఇంటికి తీసుకువచ్చేశారు అత్తగారు మళ్ళీ రంజనికి తప్పలేదు ఒక పక్క పిల్లాడిని చూసుకుంటూనే ఇంటి పనులు చక్కబట్టడం మరి కాస్త బాధ్యత పెరిగింది సమయానికి పిల్లాడికి పాలు పట్టడానికి నిద్రపుచ్చడానికి వీలు చిక్కేది కాదు రంజనికి తల్లిగా మారాక కన్నబిడ్డ విషయంలో శ్రద్ధ తీసుకోలేకపోతున్నందుకు బాధగానే ఉంది తనకున్న సహనం ఓర్పు అన్నీ ఏమైపోయాయో అర్థం కాలేదు తాను పుట్టింట్లో ఎంతో అల్లారుముద్దుగా పెరిగి ఇంజనీరింగ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు అత్తింట్లో ఇలా బానిస బతుకు బతకడం తలుచుకుంటే ఇప్పుడు ఏడుపు వస్తోంది రంజనికి భార్య మనసును అర్థం చేసుకున్న మురళి నిజమే ఇంతకాలం తల్లిదండ్రుల్ని వదల్లేక తనకొచ్చిన ట్రాన్స్ఫర్ని తప్పించుకున్నాడు కనీసం తోడబుట్టిన చెల్లెలు కూడా తన భార్యకు ఎలాంటి సహాయం చేయకుండా తన లోకంలో తానుండడం బాధ కలిగించింది భార్య చదువుకున్నందుకు పెళ్ళైన కొత్తలోనే ఏదైనా ఉద్యోగంలో జాయిన్ చేయించకపోవడం నా తప్పే అనుకున్నాడు ఇప్పుడు బిడ్డ పుట్టాక తండ్రిగా తను తన కుటుంబం మీద మరి కాస్త శ్రద్ధ తీసుకోవాలనుకున్నాడు భార్యకు ఉన్న ఎన్నో టాలెంట్స్ వెలుగు చూడకుండా ఇంటికే బానిసైపోతూ అంతరించిపోకూడదు అనుకున్నాడు బాగా ఆలోచించుకుని ఎలాగైతే ప్రయత్నించి కాకినాడ నుంచి విశాఖపట్నానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు అక్కడే ఒక స్కూల్కి దగ్గరలో ఇల్లు అద్దెకు దొరికేలా ప్రయత్నం చేశాడు ట్రాన్స్ఫర్ అయిన విషయం తల్లితో చెప్పాడు మీకు దూరంగా వెళ్ళిపోవాలని ఉద్దేశం కాదు కానీ ప్రస్తుతం మీకు తమ్ముడు చెల్లి తోడుగానే ఉన్నారు మీలోనూ ఇంకా ఓపిక సన్నగిల్లలేదు వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక మీరు మా దగ్గరకు ఎప్పుడైనా రావచ్చు వెళ్ళొచ్చు లేదంటే పూర్తిగా మా దగ్గరకు వచ్చి ఉండిపోయినా మాకు సంతోషమే నన్ను నమ్మి వచ్చినందుకు నా భార్య విషయంలో నేను బాగా ఆలోచించే ఒక నిర్ణయానికి వచ్చాను మా పెళ్ళయ్యి రంజని ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను ఒక్క క్షణం ఖాళీ లేకుండా ఇంటి పనులన్నీ తనతోనే చేయిస్తున్నారు పైగా బాబు పెంపకం కూడా చూసుకోవాలి తనకు చదువుతో పాటు ఎన్నో టాలెంట్స్ ఉన్నాయి అవన్నీ మరుగున ఉంచేస్తూ భార్య అంటే బానిస అనుకునే సగటు మగాడిలాగా నేను ఉండలేనమ్మా ఇంటికి వచ్చిన కోడల్ని ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు అర్థం చేసుకోకపోయినా భర్తగా భార్యను ప్రతిమగాడు అర్థం చేసుకున్నప్పుడే ఆమె జీవితానికి న్యాయం చేసినట్టు రంజన్కి మంచి చదువుతో పాటు తనకున్న టాలెంట్లో అబాకన్ నేర్పించడంలో చాలా ప్రావీణ్యం ఉంది బాబుని చూసుకుంటూ అక్కడ స్కూల్లో పార్ట్ టైం చేస్తూ స్టూడెంట్స్కి చెప్పడానికి టీచర్ పోస్ట్ కూడా చూశాను అంటూ చెబుతున్న కొడుకు మాటలు విని ఏమీ మాట్లాడలేకపోయారు తల్లిదండ్రులు భుజంపై పిల్లాడిని జోగొడుతూ అప్పుడే అటుగా వచ్చిన రంజని భర్త మాటలు వింది భార్య అంటే బానిస కాదని తనతో ఉద్యోగాన్ని కూడా చేయిస్తానని కన్నతల్లికి చెప్తున్న తీరుకి రంజనీకి ఎంతో గర్వంగా అనిపించింది అదండి కథ ఆమె కష్టాన్ని గుర్తెరిగిన అలాంటి భర్త దొరకడం అదృష్టమే చెప్పాలి ఎంతమంది ఎలా అర్థం చేసుకోగలరు బాగుందండి మంచి కథ రేపు మరొక కథతో కలుద్దాం